అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమము ఆ, సెప్టెంబర్ రెండవ తారీఖు మోడీ గారు ప్రారంభించారు. మేము ఈరోజు పాత బస్ స్టాండ్ ఏరియా కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర ఈరోజు సెంటర్ని ఓపెన్ ఇక్కడ ప్రారంభించి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాము. సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఇక్కడ సభ్యత్వ కార్యక్రమాలు అందరూ చేస్తున్నారు. ఏరియా వైజ్గా ఈరోజు ఇక్కడ మొదలు పెట్టాము. రోజు ఒక ఏరియా ఉంటుంది. ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఈ యొక్క నరేంద్ర మోడీ గారి జన్మదిన జన్మదినాన్ని సేవా పక్షోత్సవంగా జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా పదిహేడు నుంచి రెండవ తారీఖు వరకు ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమం, స్వచ్ఛ భారత్ కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, అదేవిధంగా ఈ బస్తీలలో స్లమ్ ఏరియాస్లో అన్నదానం కావచ్చు, ఈ ఇలాంటి కార్యక్రమాలను చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ఆ సందర్భ ఈ సందర్భంగా ఈరోజు కర్నూలు పట్టణంలో కొండారెడ్డి బురుజు దగ్గర ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని చేయించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పార్టీ నిర్మాణం కోసం ఈ సంస్థ సాధారణ సభ్యత్వాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరండి. భారతదేశాన్ని ఒక ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలబెట్టడానికి ప్రధాని నరేంద్ర మోడీ గారు తన జీవితాన్ని ఈ దేశం కోసం అంకితం చేశారు. కాబట్టి మనము ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేరి వికసిత భారత్ లక్ష్యంగా, అంటే అభివృద్ధి చెందిన భారతదేశంగా గుర్తింపబడాలంటే భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.